రంపట్టేసింది బాబు.
నీట్గానే ఉంది.
వాన వాన అంటే పొద్దున్నే పట్టుకుంది. వీళ్ళకి ఎన్నింటికి? 6:30కా 7:30కా పిల్లలకి?
6:30 కండి.
6:30. మరి ఇప్పుడు 6 దాటిపోయింది.
ఎక్కడ దాటింది?
భలేదాన్ని చూడలేదా?
చూసాం.
6:05 అయింది ఇప్పుడు.
టిఫిన్ తినేసి వెళ్ళిపోవడమే, అయిపోయింది పని అంతా అయిపోయింది.
క్యారేజీలు లేవా?
లేవా.
అయితే వాళ్ళు బేన్ వచ్చేస్తారు పిల్లలు.
అంకులు పడుతున్నాయి కింద. అంకులు పడుతున్నాయి. అంటే చూసాక ఇలా చేస్తామని.
ఏరా ఆదిత్య, రోజు వీడియో చేసేటప్పుడు సెల్ల ఊపేస్తావా? ఇటు చూడు.
పువ్వులు తెచ్చుకో.
అక్కకే జడలేతం అయిపోయిందిరా.
సరిగా పువ్వులు తెచ్చుకుంటే.
ఇంకెళ్ళి పూలను తెచ్చుకోమ్మా, రాత్రి తెచ్చానుగా.
ఆదిత్య వస్తాడు. ఆదిత్య.
వెళ్ళరా.
పెద్దమ్మని పూలు ఇమ్మండి.
వాన వచ్చేస్తుంది. ఒరే సెల్ల ఎక్కడ పెట్టేయ్.
తగ్గింది చల్లకి ఇచ్చేసి.
తడిసిపోద్ది సెల్ల.
పువ్వులతో పాటు పెడతాను చేతిలో.
చెప్పులు వేసుకెళ్ళి నీ.
త్వరగా రా, టిఫిన్ తినేద్దరు కానీ పట్టుకో.
గులాబీ పువ్వు అడగపోయావా?
ఏం మరి లేదు.
ఉన్నాడు. ఒరే నీ బట్టలు పాడైపోతాయిరా, తడిసిపోతావు అనుకుంటున్నాను. వెళ్ళు స్లోగా వెళ్ళరా, ఎగాడుకో జారిపోద్ది కాలు, స్లోగా నడు. గులాబీ పువ్వు లేకుండా పోయిందా?
అక్కడ పువ్వుల కొట్లోనే రెండు గులాబీ వేయండి అనాలి.
ఏమైనా మర్చిపోయినాను. ఇటు చూడు తలగా, ఎలా చూడు, బాగుంది. పూలు ఎదరగా ఇటు బాగుంది. ఈ పెట్టలేదా? ఈ పెట్టేయి.
పెడతాను.
వాన వస్తుందిగా, మాకు పని ఉంటుందా ఉండదు పోయినా లేదు. ఈ రకంగా వాన గుర్తుంటే పచ్చ రంగు ఎదరకుండాలి, ఎలకలాగే పచ్చ రంగు ఎప్పుడు ఎదరకుండాలి. అది కదా అలాగా. ఇలా చూపించమ్మా సరే, చేయి తిప్పి ఇలా ఇలా తిప్పి. అది ఈ పచ్చ రంగు ఎప్పుడు ఇలాగా.
ఇలా తల్లి.
అది అయ్యయ్యో గుండు సూది అయితే బాగున్నాయి.
మరి తీసుకురాలేదంటున్నావుగా. ఇవి తినేసారు కదా, దిగుతాయి అంటే. ఏందయ్యా?
జోబు ఎప్పుడు ఎడమ చేతి వైపునే ఉంటుందిగా.
అవును.
అంతే.
ఆదిత్య.
మరి ఏడుగా మరి ఏడికి జోబు.
ఇది. ఇదే.
ఆ పిల్లకు కూడా మరి ఎడమ చేతి వైపునే వచ్చింది.
ఇదే తల్లి ఆదిత్య.
ఒరే చేయి తిప్పు, తగ్గిపోనీగా కురుపులుడికి.
ఇదిగో తగ్గిపోయి చేతి కూడా పెట్టుకున్నాడు.
I love జెండా.
I love India.
I love ఇటుడే I love
I love India.
అది. వాన వచ్చేస్తుంది మరి, ఆ మ్యాజిక్ ఎప్పుడు వద్దా కానీ ఈ వాన తగ్గాల రావాల. సరే పిల్లలకి టిఫిన్ పెట్టేస్తావా?
తెల్ల ఉప్మా.
క్యారేజీ లేవుగా?
లేవా?
లే, వాటర్ బాటిల్ ఉంటాయి, వాటర్ బాటిల్ ఉంటాయి.
పట్టుకెళ్ళండి. కుదురు ఆదిత్య తీశారుగా. తిననమ్మా. చేతి కట్టుకో ఆదిత్య, తీసేసావా మళ్ళీ? చేతి కట్టుకో, చిన్నపిల్లలకి తెలవక తీసేస్తున్నారు. చేతి కట్టుకో. పొద్దున్న ఇంటికాడ వాన కురిసింది కదా, వాన తగ్గిపోయిన తర్వాత నేను పనిలోకి వచ్చాను. పనిలోకి వచ్చి గడ్డి అయితే కోస్తున్నాను. అయితే మాకు మళ్ళీ వర్షం అయితే మళ్ళీ వచ్చేస్తుందండి. గట్టిగా వాన వచ్చిందంటే నేను ఇంటికైతే వెళ్ళిపోతాను, ఎందుకంటే గట్టిగా వాన వచ్చిందంటే నాకు పని ఉండదు. అటు నుంచి వచ్చేస్తుంది వాన. ఆకాశం మొత్తం మబ్బుగానే ఉంది. ఈ సొక్కా బాగుంది, కలర్ బాగుంది ఇది. ఆ మూడు చొక్కాల మీద ఈ రెండు చొక్కాల కలర్ బాగున్నాయి. ఇది నిన్న సంతలో కొన్న చొక్కాలు. సత్యవతి హాయ్, అన్నం తింటున్నావా?
అమ్మ మందు కొడతాం ఇప్పుడు అయిందే బాబు. పొద్దున్న వాన కురిసిందా? వాన కురిసిందని కాసేపు ఆగాను. మళ్ళీ వాన తగ్గిపోయాక వెళ్ళి గడ్డి కోసి బాడోకి మందు గట్ట కొట్టి.
పిల్లలేరి?
పిల్లలు ఇంకా రాలేదుగా, వచ్చేసారా?
ఇప్పుడు వచ్చేసారు.
ఆహా, మరి యూనిఫామ్ ఇయ్యా? ఇదిగో ఈ బట్టలు మందు కొట్టిన బట్టలు, అర్థమైందా? ఈ సెపరేట్గా బకెట్లో వేసి కొంచెం గుంజి అలాగ ఆరేసి ఈ బట్టలు మన మామూలు బట్టలు ఉతికేటప్పుడు వాటితో పాటు కలుపుకో.
అలాగే.
ఈ సెపరేట్ ఉతికి, లేదా ఈ మందు మొత్తం ఆ బట్టలు కట్టేద్ది. పప్పులో వేసేస్తాక వచ్చేసినట్టున్నాయి.
వేసుకోవచ్చు.